ముందుకు తీసుకొచ్చింది చుండ్రు, జుట్టు రాలిపోతున్న సమస్య. చుండ్రు ఎక్కువ ఉన్నప్పుడు హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం చుండ్రును కూడా మనం కంట్రోల్ చేస్తేనే మీకు హెయిర్ ఫాల్ ప్రాబ్లం తగ్గుతుంది. మన ఇంట్లోనే గృహ చిట్కా ద్వారా మనం తగ్గించుకోవచ్చు. దీనికి కావాల్సింది పొన్నగంటి కూర. పొన్నగంటి కూర ఆకుకూరలు కంటికి చాలా మంచిది, హెయిర్కి కూడా చాలా మంచిది. పొన్నగంటి కూర ఆరోగ్యానికి చాలా మంచిది ఇస్తుంది. కూరగాయ ఆకుకూరలు అమ్మే వాళ్ళని అడగండి, అది కొద్దిగా తెచ్చుకోండి. దాన్ని ఎండబెట్టుకొని పొడి చేసి పెట్టుకోండి. ఆరబెట్టేసి పొడి చేసి డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. ఇది నేను చెప్పే ప్రయోగం వీక్లీ వన్స్ చేసుకోవాలి మీరు. ఓకే, వారానికి ఒకసారి చేసుకోవాలి. కాబట్టి కావాల్సిన వస్తువులు: పొన్నగంటి కూర ఎండబెట్టింది ఒక పావు కప్పు, ఒక కప్పు, కప్పు అంటే చిన్న కప్పు, ఒక కప్పు. గోరింటాకు పొడి వచ్చి ఒక కప్పు, పెరుగు వచ్చి అరకప్పు, నిమ్మ నిమ్మపండు వచ్చి సగం బద్ద రసం. గోరింటాకు పొడి పావు కప్పు ఒక కప్పు, పొన్నగంటి కూర ఆకు ఎండబెట్టాను కదా అది వచ్చి ఒక కప్పు, పెరుగు వచ్చి అరకప్పు, మెంతి పొడి పావు కప్పు, మెంతి పొడి పావు కప్పు, నిమ్మపండు వచ్చి సగం బద్ద. ఇది వేసి మొత్తం కలిపేసి పేస్ట్ లాగా చేసుకొని దీన్ని వాటర్ కొద్దిగా తగినంత వేసేసుకొని జుట్టుకు తలగబెట్టుకోవాలి. తలగబెట్టుకొని అరగంట ఆగిన తర్వాత హెయిర్ వాష్ చేసుకోవాలి. దీని ద్వారా వీక్లీ వన్స్ కానీ మీరు చేస్తుంటే కనుక జుట్టు రాలిపోవడం తగ్గుతుంది, మీకు చుండ్రు కూడా తగ్గిపోతుంది. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. కావాల్సినవి: పొన్నగంటి ఆకుకూర ఎండబెట్టింది వచ్చి ఒక కప్పు, గోరింటాకు వచ్చి ఒక కప్పు, మెంతులు వచ్చి పావు కప్పు, పెరుగు వచ్చి అరకప్పు, నిమ్మరసం సగం బద్ద. ఇన్ని మొత్తం ఐదు ఐటమ్స్ అంతే. ఇవి చేసుకొని మీరు వీక్లీ వన్స్ బాగా నీళ్ళేసి ఫేస్ లాగా చేసి జుట్టుకు పెట్టేసుకొని మొత్తం హెయిర్ మొత్తం పెట్టుకోండి. అరగంట ఆగిన తర్వాత హెర్బల్ షాంపూతో తలస్నానం చేయండి. హెర్బల్ షాంపూతో స్నానం చేయండి. ఇలా వీక్లీ వన్స్ కానీ మీరు చేస్తూ ఉన్నారంటే మీ చుండ్రు తగ్గిపోతుంది, హెయిర్ గ్రోత్ అవుతుంది, హెయిర్ ఫాల్ సమస్య ఉన్నది కూడా హెయిర్ ఫాల్ సమస్య కూడా తగ్గిపోతుంటుంది. ఇంకా చుండ్రు బాగా ఉంటే కూడా వేప నూనె కూడా మీరు పెట్టచ్చు. వేప నూనె నిమ్మరసం కలిపేసి జుట్టుకు పెట్టుకొని ఒక గంట ఆగిన తర్వాత హెడ్ బాత్ చేసుకోవచ్చు. దాంట్లోనే కూడా తగ్గుతుంది. కొబ్బరి నూనె నిమ్మరసం సమభాగాలుగా తీసుకొని వేడి చేసుకొని పెట్టుకొని ఒక గ్లాస్ కొబ్బరి నూనె, ఒక గ్లాస్ కొబ్బరి నూనె తైలం తయారవుతుంది. ఒక గ్లాస్ మిగలాలి, అది హెయిర్ ఆయిల్ లాగా రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు. దీని ద్వారా కూడా చుండ్రు తగ్గుతుంది. చుండ్రు తగ్గే వరకు అరటి పండ్లు తినకండి. ఓకే, నమస్తే.